Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై ఈసీ సానుకూలం. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, అస్మదీయులకు చెల్లింపులు జరగవు, అన్నీ పద్ధతిగా నడిపిస్తున్నాం గవర్నర్. పోలింగ్ తరువాత హింసపై ఈసీ సీరియస్, కఠిన చర్యలకు నేను కూడా ఆదేశించాను అని. జగన్ ప్రభుత్వం తమకు కావలసిన కాంట్రాక్టర్లకు అడ్డగోలు చెల్లింపులు చేస్తుందన్న భయం అక్కర్లేదని, అలా జరగదని గవర్నర్ అబ్దుల్ నజీర్ భరోసా ఇచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలు వర్ల రామయ్య, దేవినేని ఉమా, లంకా దినకర్, చిల్లపల్లి శ్రీనివాసరావు బుధవారం సాయంత్రం విజయవాడ రాజ్భవన్లో ఆయన కలిసి వివిధ అంశాలపై వినతి పత్రాన్ని సమర్పించారు. సంక్షేమ పథకాల కింద లబ్ధిదారులకు చెల్లింపులు చేయడం కోసం ఉంచినటువంటి 17,000 కోట్ల రూపాయలను, అనగా ఈ మధ్య వచ్చినటువంటి బాండ్ల వేలం ద్వారా 7,000 కోట్లు, అదేవిధంగా 4,000 కోట్లు రుణం తీసుకొని మొత్తం వివిధ రకాల మార్గాల ద్వారా సేకరించినటువంటి 17,000 కోట్లను వారికి ఇవ్వకుండా ప్రభుత్వం అస్మదీయ కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి ప్రయత్నిస్తోందని వారు ఫిర్యాదు చేశారు. ముందు బిల్లు పెట్టిన వారికి ముందుగా చెల్లించాలన్నది ఆర్థిక శాఖలో అనుసరించే పద్ధతి అని, కానీ దానిని తుంగలో తొక్కి తమ వారి కోసం బిల్లుల్ని కేటాయిస్తున్నారు అని, చెల్లింపులు చేస్తున్నారని, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని కొందరు అధికారులు, ప్రభుత్వ పెద్దలు లాలూచీ పడి దీనికి సహకరిస్తున్నారని ఆరోపించారు. ఈ విషయాన్ని తమ ఫిర్యాదులో పేర్కొనడంతో పాటు మౌఖికంగానూ గవర్నర్ వద్ద ప్రస్తావించారు. బిల్లుల చెల్లింపులపై మీరు ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు, పద్ధతి ప్రకారమే అంతా జరిగేలా మేము చూస్తున్నాం. ఈ మేరకు ఆదేశాలు కూడా ఇచ్చాం. మేము స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం, అన్నీ మేమే చూసుకుంటున్నాం, మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు అని అన్నారు. అనగా ఇక్కడ మిత్రులారా, ఈ ముందు బిల్లులు పెట్టిన వారికి ముందు చెల్లింపులు చేస్తాం అన్న మీనింగ్ ఏంటంటే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు పెట్టి గత 2-3 సంవత్సరాలు అవుతుంది. అయినా ఇంతవరకు వాటికి చెల్లింపులు జరగలేదు కాబట్టి ఆ విధంగా వాటికి చెల్లింపులు జరిగేలా చూస్తామని చెప్పేసి అయితే గవర్నర్ అయితే భరోసా ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు.